Andhra Pradesh ఎన్నికలకి సమయం దగ్గర పడుతుంది. ఇంకా 50 రోజులు మాత్రమే మిగిలి ఉంది. అయితే గుడివాడ నియోజకవర్గం కొడాలి నానికి కంచుకోట అనే విషయం తెలిసిందే. గత ఎన్నికల్లో ఆయన అక్కడ హ్యూజ్ మెజార్టీతో గెలిచారు. గుడివాడలో ఒక ఇంట్రెస్టింగ్ ఫ్లెక్సీ ఒకటి వెలిసిందనమాట రీసెంట్గా. ఆ ఫ్లెక్సీలో ఏముందంటే, గుడివాడ ysrcp తరపున ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎన్నిక కాబోతున్న గుడివాడ రాజు, రాజకీయానికి రారాజు mandali hanumantha rao గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు అని చెప్పి ఒక కంటెక్స్తో అక్కడ ఒక ఫ్లెక్సీ వెలిసింది. ఈ ఫ్లెక్సీ ప్రస్తుతం గుడివాడలో హాట్ టాపిక్ అయింది. అయితే ysrcp గుడివాడ నియోజకవర్గంలో కొడాలి నానికి ఏమైనా టికెట్ నిరాకరించిందా అనే అంశాన్ని ప్రస్తుతం అందరూ చర్చిస్తున్నారు. కానీ గుడివాడలో కొడాలి నానికి ఎంత ప్రజాదరణ ఉందో జగన్ కూడా తెలుసు. సో అలాంటి వ్యక్తికి అక్కడ టికెట్ నిరాకరించడం అనేది అంత రిస్క్ జగన్ చేయరు. అటు గన్నవరం కావచ్చు, ఇటు గుడివాడ కావచ్చు, జగన్ ఇంకా అభ్యర్థుల్ని కన్ఫర్మ్ చేయలేదు. సో TDP తరపున వెనిగల రాము గట్టి అభ్యర్థిగా ఉన్నాడు కాబట్టి ys Jagan ఏమైనా స్ట్రాటజీ మార్చి మండలి హనుమంతరావుకి టికెట్ ఇచ్చి కొడాలి నానిని లోక్సభకు పంపుతారా లేకపోతే వేరే నియోజకవర్గం ఏమైనా కన్ఫర్మ్ చేశారనేది ఇక్కడ చాలామంది చర్చిస్తున్న అంశం. కానీ వైసీపీ వర్గాలు ఏం చెప్తున్నాయంటే కొడాలి నానికే గుడివాడ టికెట్ కన్ఫర్మ్ అయింది, ఇదంతా కూడా కొడాలి నాని వ్యతిరేక వర్గం ఇలా చేస్తుందని చెప్పి మరికొన్ని వర్గాలు పేర్కొంటున్నాయి. సో ఓవరాల్గా ఈ మండలి హనుమంతరావుకి ఎయిదర్ కొడాలి నాని వర్గంతో పడకపోయి ఉండొచ్చు, లేకపోతే వైసీపీ నిజంగానే టికెట్ కన్ఫర్మ్ చేసి ఉండొచ్చు, లేకపోతే ప్రతిపక్షాల డ్రామా అయినా ఉండొచ్చు. సో ఓవరాల్గా ఈ విషయంపై వైసీపీ ఇంకా ఎలాంటి క్లారిటీ ఇవ్వలేదు. mandali hanumantha rao గారు కూడా మీడియా ముందుకు వచ్చి ఇంకా ఎలాంటి క్లారిఫికేషన్ కూడా ఇవ్వలేదు. అయితే ఈ ఫ్లెక్సీ మాత్రం ప్రస్తుతం గుడివాడలో హాట్ టాపిక్ అయింది. ఈ విషయంపై మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో పంచుకోండి. వీడియో జర్నలిస్ట్ రాజాతో కార్తీక్ కోట, Oneindia Telugu, Hyderabad.